ఆర్డీఓ తెలుగుదేశం నాయకులు ఏ గ్రామానికి సంబంధించి అయినా కక్ష సాధింపు చర్యలో భాగంగా ఒక పిటిషన్ పెడతారు. ఆ పిటిషన్ పెడతానే ఆర్డీఓ ఇమీడియట్గా ఫీల్డ్ విజిట్ పోతాడు, ఎట్లా కక్ష సాధించాలా అని చెప్పి. వాళ్ళు అట్లే ఉండారు, ఈ అధికారులు ఆర్డీఓ పోలీస్ అధికారులు అట్లే ఉండారు. ఎవరిలో కూడా ప్రజలకు ఉపయోగపడాలా, మెరుగ్గా పనిచేయాలా అన్న ఆలోచన, తపన, తాపత్రయం ఏ కోశానా లేవు. కేవలం ఈ గవర్నమెంటు ప్రజలను, ycp కార్యకర్తలను హరాస్మెంట్కి గురి చేసి, భయానికి గురి చేసి సస్టైన్ అవుతూ ఉంది. మ్యాటర్ ఆఫ్ డేస్, నెలలు రోజులు గడిచే కొద్దీ తప్పకుండా ఈ గవర్నమెంట్ ప్రజల్లో అత్యంత వీక్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మ్యాటర్ ఆఫ్ డేస్ గుర్తుపెట్టుకోండి. అంటే చాలా క్లియర్గా నిన్న మిథున్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చాలా క్లియర్గా సవాల్ విసిరినారు. మిథున్ రెడ్డి గారు మీకు చేతనైతే ప్రూవ్ చేయండి అని చెప్పి కూడా చాలా క్లియర్గా మాట్లాడినారు. ఇంకా అంత క్రిస్టల్ క్లియర్గా ఆయన మాట్లాడినప్పుడు ఇప్పుడు రెండు వేలు టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ఆ భూములు వాళ్ళ ఫ్యామిలీ కొనుగోలు చేసింది, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసినారు వాళ్ళు ఆన్లైన్లో. రెండు వేలు ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కాదు, టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల క్రితం కొన్న భూములు అవి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసినారు. ఎప్పటి నుంచో ఆన్లైన్లో ఉన్నాయి అవన్నీ. సో కొత్తగా ఈయన అంటే ఈయన వచ్చి ఏదో కనిపెట్టిందో డిస్కవరీ చేసిందో ఏది కాదు, ఫ్లైట్లో పోయేటప్పుడు ఏదో వీడియో తీసి కనుక్కున్నారని తెలిసింది. ఫ్లైట్లో చాపర్లో పోయేటప్పుడు వీడియో తీసి కనుక్కున్నారని తెలిసింది. సో కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి పైన తిరిగేటప్పుడు.